తమ భూమికి సరైన నష్టపరిహారం ఇవ్వకుండా అధికారులు కాలువ పనులు చేస్తున్నారని ఎల్లంపల్లి కాలువను ఓ రైతు అడ్డుకున్నారు. రుద్రంగి మండల కేంద్రంలోని కలికోట సూరమ్మ చెరువుకు వెళ్లే శ్రీపాద ఎల్లంపల్లి కాలువ భూసేకరణను అక్రమంగా చేశారని 2013 భూసేకరణ చట్టం ప్రకారం ప్రజాభిప్రాయం గ్రామ సభలు పెట్టి సేకరించవలసిన భూమిని జీవో నంబర్ 120తో అగ్రిమెంట్ సేకరణ చేసి ఇంటి స్థలాన్ని వ్యవసాయ స్థలంగా పరిగణించి తక్కువ నష్టపరిహారం ఇవ్వాలని చూస్తే తాను తీసుకోలేదని రైతు దయ్యాల నరసయ్య ఆరోపించారు. ఈ సందర్భంగా నరసయ్య మాట్లాడుతూ సూరమ్మ ప్రాజెక్టుకు వెళ్లే శ్రీపాద ఎల్లంపల్లి వరద కాలువ తన భూమి అయినటువంటి సర్వే నంబరు 333లో 6 గుంటల భూమి, సర్వే నంబరు 313లో 1 ఎకరం, సర్వే నంబరు 340లో 3 గుంటల స్థలం ముంపునకు గురవుతున్నదని, నష్టపరిహారం చెల్లించకుండా భూమిలో కాలువ తవ్వుతున్నారని అడ్డుకోగా ఒక గుంట భూమి గతంలో పట్టా నుంచి తొలగించారని అన్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని, 7 ఏళ్లుగా ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇంటి స్థలానికి వ్యవసాయ భూమి కింద నష్టపరిహారం చెల్లిస్తారు అంటే తాను తీసుకోలేదని తెలిపాడు. ఎటువంటి నష్టపరిహారం తీసుకుని తన భూమిలో చెట్లను ఇష్టానుసారంగా తొలగించి కాలువ ఎలా తవ్వుతున్నారని వెంటనే కాలువ పనులను ఆపాలని డిమాండ్ చేశారు. భూసేకరణ చట్టం 2013 ప్రకారం నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
ఇదంతా భూమి నాదే.
చూపి ఏం జరిగిందో చూపి.
ఇదంతా ఇవాడ కయ్య పడ్డది. ఆ పొరకలన్నీ నా భూమిలో వేసిర్రు, ఇప్పుడు మన్నంతా నా భూమిలో పోసిర్రు.
చెట్లు చెట్లు
ఇదంతా నాదే. ఇగో నీ భూమిలో తవ్వలేదన్నారు. ఇవి ఇక్కడ చెట్లు పీకేసిర్రు, నా భూమిలో అడుగు పెట్టద్దు కదా, చెట్లు పీకేసిర్రు.
చెట్లు పీకేసారు. ఆ చెట్లకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి కదా.
నీ భూమిలోకి మేము అడుగు పెట్టలేదు, నీ భూమిలో మన్ను వేయలేదు అన్నారు. వాళ్ళ ఆడికి తవ్వు. చట్టం ప్రకారంగా మీరే ఉండలేరు. ఇక్కడ మేము మోకమే చూపిస్తాం. ఇగో ఈ పొరకలు, ఈ పబ్బులు, ఈ భూమి చెట్లు పీకేసిర్రు, నా భూమిలో వారేసిర్రు, నా భూమిని పనికి రాకుండా చేసి పారేస్తుర్రు. నాకు నష్టపరిహారం ఇవ్వకుండానే నా భూమినంతా ధ్వంసం చేసి పారేస్తుర్రు. ఆక్రమించుకుందాం అంటారు. నా భూమి 4 జాగాలు పోయింది. ఒకటి 428 బై 130 కావచ్చు. అందులో ఎకరం భూమి పోయింది.
130,
అందులో 160 కదా మీటర్ల పొడుగుతోని లిఫ్ట్ పోయింది, బావి పోయింది, మోటార్ పోయింది. అందులో బాసింగమూలే నా భూమిలోకి వెళ్ళి కాళ్ళ పోయింది. ఆ భూమి ఉన్న భూమి నష్టపోయినా అది అటే నష్టం జరిగింది. ఇంకొకటి 313లా ఎకరం పోతుంది.
313.
అటు కాలువ తవ్విరు, ఇటు కాలువ తవ్విరు. నా భూమి దగ్గర దాకా కాలువ తవ్వకు వరద వస్తే నా భూమిలోకి వెళ్ళి వరద పోతుంది, నా పంట పండుతలేదు.
వరద వస్తే మొత్తం కొట్టుకుపోతుంది.
అలా నేను దాన్ని ఇల్లు కట్టుకోవాలని నాకు పర్మిషన్ కావాలని పోతే గ్రామ పంచాయతీలకు కార్యదర్శి దగ్గర పోతే వచ్చి సర్వే చేసి నీ ఇల్లుకు 30 మీటర్ల కాలువకు 30 మీటర్ల దూరం ఉండాలి, లేకుంటే నీకు పర్మిషన్ రాదన్నాడు. మరి అటు కాలువ ఉన్నది, మరి ఈ కాలువకి వెళ్ళి పోదామంటే ఇటు కాలువ ఉన్నది, మరి ఇటు 30 మీటర్ల దూరం ఉండాలి ఇల్లుకు పర్మిషన్ ఇస్తా అని అప్పుడంటే నా 60 మీటర్లు పోయినాక నేను ఇల్లు ఎక్కడ కట్టాలి, నా ఉన్న భూమే కదే. ఈ 60 మీటర్లు అటు కాలువ ఉన్నది, ఇటు కాలువ ఉన్నది, ఇటు 30 అటు 30 పోగా ఇక నాకు భూమి ఎక్కడ ఉన్నది ఇల్లుకు? అట్లా పర్మిషన్ ఇస్తలే. కోర్టులో వారేస్తాం, కేసు పెడతాం, మీకు పైసలు రావు, మీ భూమి పోతుంది, మీరు అటే తిరిగి తిరిగి సత్తారు, మీకు ఏం రాదు.
సంత ప్రకాష్ ఫోన్ చేసి ఏమన్నాడు?
సంత్ ప్రకాష్ ఫోన్ చేసి మీ పైసలు కోర్టులో పోతాయి ఇట్లా మమ్మల్ని బెదిరించుకుంటా మమ్మలను మొత్తం జేసీబీలు తెచ్చుకుంటా మా భూమిలో పెట్టుకుంటా మా భూమిని ఎందుకు పనికి రాకుండా చేసిర్రు, మమ్మల్ని మనసును పట్టకుండా నిద్ర పట్టనీయకుండా తిన్న తిండి అరగకుండా చేసి పారేస్తున్నారు మమ్మలను, మా బతికే లేకుండా చేసి పారేస్తున్నారు.
జేసీబీలు.
అసలు మేము బతికేది ఎక్కడ? అసలు మా గత్యంతరం లేదు ఈ భూమి పోయినాక. వేరే పని చేసుకుందాం అంటే నాకు ఉపాధి లేదు. నా ఉపాధికి ఇదే, నా ఉపాధి భూమికి ఇదే. నాకు 4 జాగాలు పోయినాక నాకు భూమి ఎక్కడ లేదు ఇక. కాబట్టి నాకు పూర్తిగా న్యాయం జరిగేదాకా నేను ఇడిచిపెట్టా, నేను ఇయ్యా అని చెప్తున్నా. నేను సంతకం పెట్టా, నేను ఏం చేస్తారో చెయ్యరు. చెరువుతో మా రుద్రానికి వచ్చే లాభం ఏం లేదు. కథలాపూరు మేడిపల్లి గటే బతుకుతారు కానీ మా రుద్రానికి ఒక్క రూపాయి మేలు జరగదు, మాకు నష్టపోయేది మేము.